ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2026లో హైయెస్ట్ సోల్డ్ ప్లేయర్స్ లిస్ట్ ఏంటో చెప్తాను వినండి. టాప్ 5. నెంబర్ 1 ప్లేస్లో ఉంది ఓవర్సీస్ ప్లేయర్ అనుకుంటున్నారా? ఓవర్సీస్ ప్లేయరే కాదు మామ, లిటరల్లీ నెంబర్ 1 ప్లేస్లో ఉంది మన ఇండియన్ ప్లేయర్. వరల్డ్ కప్లో అద్దరగొట్టిన పర్ఫార్మెన్స్లు ఇచ్చింది and player of the series కూడా తీసుకుంది వరల్డ్ కప్లో. తనే దీప్తి శర్మ. Right to the match use చేసి యూపీ వారియర్స్ తీసుకున్నారు. 3.20 CR. తన ఆల్రౌండర్. నెంబర్ 2 అమెలియా కేర్, 3 CR, 3 కోట్ల రూపాయలకి ముంబై ఇండియన్స్ వాళ్ళు తీసుకున్నారు. తను కూడా ఆల్రౌండర్. నెంబర్ 3 సోఫీ డివైన్, గుజరాత్ జైంట్స్ వాళ్ళు తీసుకున్నారు 2 కోట్ల రూపాయలకి. తను కూడా ఆల్రౌండర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నెంబర్ ఫోర్త్ ప్లేస్లో మెగ్ లానింగ్. ఆల్రెడీ 3 టైమ్స్ లిటరల్లీ తను ఛాంపియన్స్ లెక్క చేసేసింది. ప్రతిసారి ఫైనల్స్కి తీసుకెళ్ళిపోయింది. ఈసారి తనైతే యూపీ వారియర్స్కి వచ్చేసింది 1.90 సిఆర్కి. సో తను batsmen. Number 5 C Henry, 1.30 CR. So Delhi Capitals వాళ్ళు తీసుకున్నారు. తను కూడా ఆల్రౌండర్. వీళ్ళే మామ టాప్ 5 ప్లేయర్స్. సో వీళ్ళలో ఎవరు వర్త్ అనిపిస్తుంది ఆ అమౌంట్కి జర కామెంట్ చేయండి. ఎవరు అన్వర్త్ అనిపిస్తుంది ఆ అమౌంట్కి జర కామెంట్ చేయండి.